ఎంత విచిత్రమో చూడండి జీవితంలో. నువ్వు ఏదైతే మంచి అనుకుంటావో నిజానికి అది చెడ్డ అవ్వచ్చు, లేదా ఏదైతే చెడ్డ అనుకుంటావో అది మంచి అవ్వచ్చు. ఒక్కోసారి నువ్వు దాన్ని ఉపయోగిస్తుంటావు, కానీ దాని వ్యతిరేకంగా మళ్ళీ దాన్ని ఉపయోగిస్తుంటావు. వజ్రం వజ్రం భిత్యతే అంటారంటే వజ్రాన్ని మళ్ళీ వజ్రంతో కొయ్యాలి, ముళ్ళుని మళ్ళీ ముళ్ళుతోటే తీయాలి అనే సామెతలు అన్నమాట. నూనె మనకి చేతికి అంటుకుంటే సబ్బుతోటి కడుక్కుంటాం, కానీ విచిత్రం ఏంటంటే ఆ నూనె లేకపోతే సబ్బుని తయారు చేయలేం. దీపం అందరి కాంతినిస్తుంది, కానీ దీపం కింద మాత్రం వెలుగుండదు, చీకటి మాత్రమే ఉంటుంది. మనము చేదుగా ఉంటుంది వేప, బెస్ట్ ఎగ్జాంపుల్, చెడ్డ చేదుగా ఉంటుంది. కానీ వేప చేదుగా ఉంది కదా అని చెప్పి నోట్లో వేసుకుంటే కొద్దిగా అనిపిస్తుంది, కానీ అది మంచి చేస్తుంది. స్వీట్ చాలా తీయగా ఉంటుంది, పుల్లారెడ్డి స్వీట్స్ ఇంకా తినాలి ఇంకా తినాలనిపిస్తుంది, కానీ చెడ్డ చేస్తుంది. స్వీట్ వల్ల కఫం పెరుగుతుంది, స్వీట్ వల్ల తెలిసి ఫ్యాట్ కూడా పెరుగుతుంది అనుకుంటున్నాను, డయాబెటీస్ అయితే గ్యారంటీ వస్తుంది. ఇప్పుడు స్వీట్ని మంచి అందామా, వేపను చెడ్డ అందామా? ఇంజక్షన్ ఎప్పుడైనా చూసారా? జుక్ అని పొడిచేటప్పుడు బాగా నొప్పి వస్తుంది, కానీ ఆ ఇంజక్షనే మళ్ళీ లోపలికి మందుని తీసుకెళ్ళి మంచి చేస్తుంది. ఈ ప్రపంచంలో నువ్వు బాగా ఉన్నది అనుకున్నదేమో నీకు తేడా కొడుతుంది, తేడా కొడుతుంది అనుకున్నదేమో బాగా ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పమంటారా? చక్కగా ఒక అమ్మాయితో స్నేహం చేయండి, లేదా అబ్బాయితో, బా ఎంత హాయిగా ఉంటుంది. బీటెక్లో బా సూపర్ ఉంటుంది యాక్చువల్గా. ప్రపంచం అంతా మర్చిపోయి ఆ అమ్మాయి నువ్వు ఉంటారు యాక్చువల్గా. కానీ ఇది తీయగా ఉంది. బీటెక్ నాలుగేళ్ళు అయిన తర్వాత తీరిపోద్ది, ఏమి రావు, క్యాంపస్ రిక్రూట్మెంట్ రాదు, ఏమీ రాదు. ఆమెమో ఎవరితోటో అమెరికా వెళ్ళిపోతుంది, నువ్వేమో ఆవారాగాడిలాగా బస్ స్టాండ్ తిరగాల్సి వస్తుంది, లేదా వైస్ వెర్సా. తీయగా ఉంది కానీ చేదునిస్తోంది. ఇప్పుడు తిరగాయి, ఒక లెక్చరర్ చేదుగా చెప్తాడు, ఏ బాగా చదువుకో, అమ్మ చేదుగా చెప్పింది, బాగా చదువుకో, నాన్న చేదుగా చెప్పాడు బాగా చదువుకో, స్నేహాలు వద్దురా, అమ్మాయిలతో వద్దురా, అబ్బాయిలతో వద్దురా, వద్దురా, మందు కొట్టద్దురా. ఇప్పుడు ఏమవుతుంది, నీకు చేదుగా అనిపించింది, కానీ నాలుగేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత నీకు క్యాంపస్ రిక్రూట్మెంట్ వస్తే నీకు ఆనందంగా ఉంటుంది. తనికెళ్ల భరణి గారు ఒక కవిత రాశారు యాక్చువల్గా. మా మాస్టారు నాకు ఆ యాభై ఏడు కనిపించినప్పుడు కాళ్ళకి దండం పెట్టాను. ఎందుకు అంటే ఆయన కంప్లైంట్ కూడా చేశాను. దేనికి అంటే నేను ఏడో తరగతిలో ఉన్నప్పుడు లాగిపెట్టి కొట్టుండాల్సింది గురు, నాకు మ్యాథ్స్ వచ్చి ఉండేది, గణితంలోనే కాదు జీవితంలో కూడా లెక్కల్లో మనిషి అయి ఉండేవాడిని. ఈ భూప్రపంచంలో గుర్తుంచుకో, మంచి చెప్పేవాడు ఎప్పుడూ కూడా నీకు చేదుగా అనిపిస్తాడు, కానీ నీకు చెడ్డ చెప్పేవాడు ఎప్పుడూ తీయగా అనిపిస్తాడు. చేదేంటో తీయేంటో తెలుసుకునే విచక్షణ నీకు లేనప్పుడు జీవితం చివరికి చేదు మయం అవుతుంది, చీకటి మయమవుతుంది, కంటక మయమవుతుంది.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.